సూర్యాపేట జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కారింగుల అంజన్ గౌడ్ జన్మదిన వేడుకలను మంగళవారం జర్నలిస్టులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని ఖమ్మం ఎక్స్ రోడ్డు నుండి రంగా థియేటర్ చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం అంజన్ గౌడ్ను సాలువా గజమాలలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకున్నారు. తన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన జర్నలిస్టులందరికీ అంజన్ గౌడ్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
చిన్న చిన్న చిన్నగా మా లాగా బాబు బాబు అనుకున్నాను.
అందరు మంచిగా వచ్చారు.
కేక్.